Pawan Kalyan Andhra Pradesh deputy సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టి నెల రోజులు కూడా కాలేదు. అప్పుడే ఏపీ పాలిటిక్స్లో తనదైన ముద్ర వేశాడు. రాజకీయాలు తనకు ఉగ్గుపాలతో పెట్టిన విద్య కాకపోయినా అందులోనూ తాను ఏమాత్రం తీసిపోనని తొలి అడుగుల్లోనే బలంగా చూపించేస్తున్నాడు ఈ పొలిటికల్ పవర్ స్టార్. ఏపీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచే పవన్ రంగంలోకి దిగిపోయాడు. పంచాయతీరాజ్ వ్యవహారాలకు సంబంధించిన అన్ని విషయాల్ని క్షుణ్ణంగా తెలుసుకోవడం, తనకు అప్పగించిన ప్రతి శాఖలోనూ ఉన్న లోటుపాట్లు సవరించడం, ఇదివరకటి ప్రభుత్వం చేసిన అక్రమాల్ని వెతికి తీయడం పవన్ దినచర్యగా మార్చుకున్నాడు. పవన్ మాటలు, రాజకీయాల్ని తాను అర్థం చేసుకున్న విధానాన్ని చూస్తుంటే ఇప్పటి రాజకీయ విశ్లేషకులకు కూడా ముచ్చటేస్తోంది. ఇది వరకు నెల జీతం తీసుకునే పని చేస్తాను అని చెప్పిన pawan kalyan ఇప్పుడు పంచాయతీరాజ్లోని లోటు బడ్జెట్ని చూసి జీతం తీసుకోవడానికి తన మనసు సుతారాము అంగీకరించడం లేదని చెప్పిన పద్ధతి తనని మరోసారి రియల్ హీరోగా నిలబెట్టింది. అంతేకాదు, హంగులు ఆర్భాటాలకు పోకుండా తన ఆఫీస్ ఫర్నిచర్ సైతం తానే తెచ్చుకుంటానని చెప్పిన మాటలు రాజకీయాలపై తనకున్న నిబద్ధతని తెలియజేస్తున్నాయి. పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి పవన్ ఇప్పటి నుంచే మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. ప్రభుత్వం నుంచి తన నియోజకవర్గానికి నిధులు ఎలా మళ్లించాలో పవన్కు బాగా తెలుసు. మంత్రిగా, డిప్యూటీ సీఎంగా పవన్ పలుకుబడి పిఠాపురానికి ఓ వరంలా మారబోతోంది. కొత్త కంపెనీల్ని పిఠాపురానికి తీసుకొచ్చి అక్కడి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పవన్ తనకున్న స్టార్డమ్ని వాడుకోబోతున్నాడు. పవన్ అభిమానులు చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. వాళ్లందరినీ ఏకం చేసి పిఠాపురం అభివృద్ధిలో పాలు పంచుకునేలా చేయడానికి పవన్ అన్ని విధాలా సమాయత్తమవుతున్నాడని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ప్రజాభివృద్ధిలో ప్రజలనే భాగస్వాముల్ని చేయడం పవన్ ఎంచుకున్న కొత్త స్ట్రాటజీగా రాజకీయ వర్గాలు అభివర్ణిస్తున్నాయి. పవన్ మాట్లాడుతున్న ప్రతి మాటలోనూ పాలన, దానికి సంబంధించిన అంశాలే తిరుగుతున్నాయి. వ్యక్తిగత విమర్శలకు పోని తత్వం పవన్పై మరింత గౌరవాన్ని పెంచుతోంది. వైకాపా పాలనలో మంత్రుల్ని, వాళ్లు వాడిన మాటల్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా కనిపిస్తోంది. విమర్శలే తప్ప విధానాలపై మాట్లాడలేని మంత్రుల్ని చూసిన కళ్ళు ఇప్పుడు పవన్ని, రాజకీయాల్లో తను అనుసరిస్తున్న పంధాన్ని చూసి మెరుస్తున్నాయి. ఇవి కేవలం తొలి అడుగులు మాత్రమే. పవన్ ఇలానే కష్టపడుతూ ప్రజల కష్టసుఖాల్లో మమేకమవుతూ ఓ మంత్రిగా రాష్ట్రాన్ని, ఎమ్మెల్యేగా తన పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి పూర్తి స్థాయిలో కంకణం కట్టుకున్నాడన్న భరోసా ప్రజలకు కలిగింది. పదవులు అధికారాన్ని అనుభవించడానికి కాదని, కేవలం సేవ చేయటానికి అని, రాజకీయాలంటే దోచుకోవడం, దాచుకోవడం కాదని, ప్రజల కోసం అహర్నిశలు కష్టపడ్డమని నిరూపించడానికి పవన్ లాంటి వ్యక్తులు అరుదుగా వస్తుంటారు. నూటికో కోటికో ఒక్కరు పుడుతుంటారు.